చెప్పండి.
మన ఆగస్టు పదిహేనో తారీఖు ఒక దేశభక్తి సినిమా వచ్చింది, వందే భారత్ మూవీ గురించి మీరు దాని గురించి మీ అభిప్రాయం చె- చెప్పండి.
ఉమ్, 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 ఉమ్. చాలా సంతోషం, మంచి ప్రశ్న వేశారండి. ఇప్పుడు అంతా కూడా కమర్షియల్ పిక్చర్లు తీసి ఈ రోజుల్లో ఒక దేశం యొక్క గొప్పతనం గురించి, భక్తి గురించి డబ్బులు పెట్టుబడి పెట్టి ఆ, ఆయనే స్వయంగా నిర్మాత, ఆయనే డైరెక్టర్ గారు మల్లెం రమేష్ గారు తీయటం చాలా గొప్ప విషయం అండి. అది చాలా ఆనందపడవలసిన విషయం. అనేక సినిమాలు మనం చూస్తామండి, కానీ ఇటువంటి సినిమాలు మనం చూడాలి. డబ్బులు వస్తాయో రావో, జనం వస్తారో రారో అని తెలి తెలిసి కూడా ఆయన ఒక సాహసం చేసి వందే భారత్ అనే గొప్ప మన భారతదేశం గురించి, దేశభక్తి గురించి తీసిన ఏ, గొప్ప మూవీ అండి వందే భారత్. కానీ ఇటువంటి సినిమాలు మనం కంపల్సరీగా ఆదరించాలండి. ఇటువంటిది ఆదరించినప్పుడు ఆయన తిరిగి మళ్ళీ ఇంకా దేశభక్తికి సంబంధించిన ఏదైనా మంచి సినిమా తీయడానికి, ఈయనే కాదు ఇంకో పది మంది తీయడానికి ముందుకు వస్తారండి. అందుకని ఇలాంటి వందే భారత్ భారత్ మూవీ కోడి రామకృష్ణ అవార్డు కూడా పొందిందండి.
కంగ్రాట్స్.
మల్లెం మల్లెం రమేష్ గారు ఎంతో సాహసం చేశారు. ఆయనకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నానండి. ఈ రోజుల్లో కూడా డబ్బుని డబ్బుని ఖర్చు పెట్టి ఒక మంచి దేశభక్తికి సంబంధించిన సినిమా తీసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సినిమాని అందరూ కూడా మనందరూ ఆదరించవలసిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే ఆయన పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చినప్పుడు మాత్రమే కదా మళ్ళీ ఇంకో దేశభక్తి తీయటం. ఇప్పుడు కమర్షియల్ ఎవడని తీస్తారు, దాన్ని మనం ఆదరిస్తున్నాం. లక్ష పెడితే పది లక్షలు ఇచ్చేస్తున్నాం వాళ్ళకి, అందులో ఏం అర్థం పర్థం ఉండదు. కానీ ఇలాంటి అర్థం ఉన్న దాన్ని మనం ప్రోత్సహించాలి, చూడాలి. మనం కుటుంబంతో తెలిసి చూడవలసిన పిక్చర్ అండి వందే భారత్. ఆ డైరెక్టర్ గారు అంత సాహసం చేయడం ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి ఆ, మీ ఛానల్ వారికి కూడా ఆ, నేను చక్కగా దీని గురించి చెప్పగలిగినందుకు, నన్ను ప్రశ్నించినందుకు చాలా ఆనందంగా ఉందండి. ఆ సినిమాని అందరూ ఆదరించండి. వందే భారత్ మూవీ.
జై హింద్. చాలా సంవత్సరాలైంది కలిసారు మీరు.
సంవత్సరం నుంచి నేను ఆ, లేనండి. ఎందుకంటే సంవత్సరం క్రితం గేమ్ చేంజర్ చేసిన తర్వాత ఇక నేను ఫీల్డ్కి దూరమయ్యి మా భార్య ఎంఎస్ వాణి సేవా సంస్థ అనే సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయటం జరిగిందండి. ఆ, ఇప్పటికి ఇరవై ఐదు కార్యక్రమాలు చేసామండి. ఇంకా డెబ్బై ఐదు కార్యక్రమాలు చేయాలి. మొత్తం నేను వంద కార్యక్రమాలు చేయాలి. సేవా కార్యక్రమాలు, ఆ, తోటి మనిషికి సేవలు అందించాలనే ఉద్దేశంతో మా ప్రయాణం ఉంది కాబట్టి అండి. ఆ, మళ్ళీ ఇప్పుడు షూటింగ్కి మళ్ళీ బయలుదేరిందండి. ఇప్పుడు చిత్రమందిర్ ఆ, అనే స్టూడియో, అంటే అనేక సీరియళ్ళు, సినిమాలు షూటింగ్ చేసే చిత్రమందిర్కి వచ్చానండి. అనేక మంది సీరియల్స్ మేనేజర్ని, డైరెక్టర్ని, వెబ్ మూవీస్ అందరినీ కలిసానండి. బాగా వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి స్వాగతం పలికినట్టుగా ఆనందంగా చెప్పారండి. మళ్ళీ అవకాశాలు వస్తాయి, అవకాశాలు రావాలి. అవకాశాలు వస్తే ఆ డబ్బులతోటి మనం ఇంకా సెవెంటీ ఫైవ్ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు పేదలకు చేయాలి కాబట్టి కంపల్సరీ నేను షూటింగ్లో పాల్గొనడానికి మళ్ళీ తిరిగి ఈ ఫీల్డ్కి రావడం జరిగిందండి.
ఓకే, మళ్ళీ సినిమాలు, సీరియల్ కానీ, షూటింగ్ కానీ మళ్ళా చేస్తారు.
మళ్ళీ చేస్తారని వచ్చానండి. ఇంకెందుకు నా నా స్వార్థం కోసం కాదండి, మానవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో నా భార్య పేరు మీద ఎంఎస్ వాణి సేవా సంస్థను స్థాపించాను కాబట్టి, ఒక మాట ఇచ్చాను కాబట్టి వంద ప్రోగ్రాంలు సేవా కార్యక్రమాలని ఇప్పుడు ఇరవై వచ్చేసి ఇంకా డెబ్బై ఐదు కార్యక్రమాలకి డబ్బులు కావాలి.
సేవా కార్యక్రమాలు కూడా.
ధనం మీద జగత్ మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ ధనం సంపాదించుకోవడం, మళ్ళీ వచ్చి కార్యక్రమాలు చేయడం, ఇదే నాది వంద కార్యక్రమం అయ్యే వరకు ఇదే పని.
ఓకే అండి, Thank you.
ఉమ్.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మళ్ళీ సేవా కార్యక్రమాలు కొనసాగించాలని, మళ్ళీ మూవీ, సీరియల్ మీ మంచి అవకాశాలు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఉమ్. ఉమ్. సంతోషం. మీ ఆశ అందరి ఆశీస్సులతో మళ్ళీ నాకు అనేక అవకాశాలు రావాలండి.
Thank you.
అనేక అవకాశాలు వచ్చి డబ్బులు సంపాదించుకుని మళ్ళీ వంద కార్యక్రమాలని, సేవా కార్యక్రమాలని కంప్లీట్ చేసి నేను అన్న మాట నిలబెట్టుకునేలాగా మీరు అందరూ ఆశీస్సు ఇవ్వాలని కోరుకున్నానండి. మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ తిరిగి రంగుల ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాను.
చూడండి, బాగుంది. ఓకే,
అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను. Okay sir, thank you.
thank you Reddy గారు.